పిల్లలకి ఫోన్లు ఇవ్వద్దు, జాగ్రత్తగా ఉండాలని చెప్పి ఎన్నిసార్లు చెప్పినా మన ఇండియాలో ఉన్నటువంటి పేరెంట్స్ అసలు వినరు. చాలా మంది పిల్లలకి గేమ్స్ కానీ, లేకపోతే ఫొటోస్, వీడియోస్ చూపించడం కానీ, అన్నం తినలేదనో, మారం చేస్తున్నారనో, ఏడుస్తున్నారనో, మీ పనుల కోసం వాళ్ళని డైవర్ట్ చేయాలనో ఇస్తూనే ఉంటారు కదా ఫోను. అయితే రీసెంట్ గా యుఎస్ కి చెందిన నేషనల్ ఇన్స్టిట్యూట్స్ ఆఫ్ హెల్త్ అనే ఒక సంస్థ ఒక సర్వే చేస్తే, ఆ సర్వేలో పదివేల మంది ట్వెల్వ్ ఇయర్స్ కంటే తక్కువగా ఉన్న పిల్లల పైన వాళ్ళు రీసెర్చ్ చేస్తే, మొత్తం పదివేల మందిలో ఎక్కువగా ఫోన్ కి అడిక్ట్ అయిన వాళ్ళలో నిద్రలేమి, డిప్రెషన్, అలసట, రకరకాల ప్రాబ్లమ్స్ తోటి సఫర్ అవుతున్నారు. వాళ్ళ ఒక మానసిక రోగులుగా మారిపోయారని చెప్పి చెప్తున్నారు. సో మన ఇండియాలో ఉన్న పేరెంట్స్ ఎక్కువగా నైంటీ పర్సెంట్ పిల్లలకి ఫోన్ ఇస్తున్నారు కాబట్టి మీరు ఫ్యూచర్లో మీ పిల్లల్ని కోల్పోయే ప్రమాదం ఉంటుంది, లేకపోతే వాళ్ళని ఒక మానసిక రోగులుగా చూసే ప్రమాదం ఉంటుంది. కాబట్టి ఇప్పటికైనా మీ పిల్లలకి ఫోన్ అనేది అసలు ముట్టుకోనివ్వద్దు అని చెప్పి వాళ్ళు చెప్తున్నారు. ఫోన్ అనేది మీ పిల్లలు అందులో ఏం చూస్తున్నారు, కార్టూన్ చూస్తున్నారా అనేది ఇంపార్టెంట్ కాదు, అసలు ఫోన్ అనేది వాళ్ళ చేతికి వెళ్ళడమే డేంజర్ అని చెప్తున్నారు. మరి ఇంత జరిగినా ఇప్పటికైనా ఇండియన్ పేరెంట్స్ మారుతారా? వాళ్ళలో మార్పు వస్తుందా?